Hi everyone, welcome to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ ఈవినింగ్ స్నాక్స్ని చూపించబోతున్నానండి పిల్లల కోసం. ముందుగా హాఫ్ కప్పు అటుకులు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఆలు తీసుకొని తొక్క తీసుకొని ఈ విధంగా తురుముకోవాలండి. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఈ ఆలు స్లైసెస్ని నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టూ టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు తురుముకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆలూని వేసుకోవాలండి. ఆలూను వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. ఆలు అన్నది కొంచెం మెత్తబడాలండి. చూడండి, ఆలు స్లైసెస్ కొద్దిగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న అటుకుల పొడి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా గట్టి పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్కి ముందుగానే ఆయిల్ రుద్ది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకోవాలండి. ఉడికించుకున్న మిశ్రమాన్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి చాక్ తీసుకొని. చూడండి, ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఈ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒకవైపు ఫ్రై చేసుకున్నాక రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతేనండి, అటుకులతోన మంచి టేస్టీ టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వీటిని సాస్తోన తింటే చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.